Hi, hello, welcome to Khammam Real Estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక మంచి రీసేల్లో ఉన్నటువంటి ఓపెన్ ఫ్లాట్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ఓపెన్ ఫ్లాట్ గురించి డీటెయిల్ చెప్పే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఫ్లాట్ ఎక్కడో కదండి, మన ఖమ్మం ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి బల్లేపల్లి దాటగానే మనకి వివేకానంద రోడ్లో ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి కేవలం 300 మీటర్సే ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. చుట్టూ ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసి 241 గజాలు ఉంటుందండి. పడమర ఫేస్తో ఉంటుంది. మనకి దీని కొలతలు వచ్చేసి 50 ఇంటూ 43.6 అండి. దీని ప్రైస్ వచ్చేసి గజం 29,000 ఉంటుందండి. మొత్తం 241 గజాలు. ఇల్లందు మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎన్టీఆర్ సర్కిల్కి, కొత్త బస్ స్టాండ్కి, షాపింగ్ మాల్స్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఇంకా ఈ ఫ్లాట్ గురించి ఏమైనా డీటెయిల్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు ఓనర్ నెంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కాల్ చేసి పూర్తి డీటెయిల్ తెలుసుకోగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్ కాల్ కానీ వాట్సాప్ కానీ చేయగలరు. Thank you so much. జై హింద్. Please subscribe my channel.